మహా ఈ సంవత్సరం దసరా మహోత్సవములు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ విధంగానే సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు అనగా ఈ యొక్క దసరా మహోత్సవములు పదకొండు రోజులు జరుగుతాయి విశేషంగా ఈ సంవత్సరం మనకు లెవెన్ డేస్ రావడం అనేది చాలా గ్రేట్ది ముఖ్యంగా మనకు యథావిధిగా ప్రతిరోజు కూడా నగరోత్సవములు ఖచ్చితంగా జరుగుతుంది ముఖ్యంగా మనకు విశేషంగా చెప్పుకోవాల్సింది మూల నక్షత్రం ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం రోజు ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఐదు సోమవారం రోజు మూల నక్షత్రంకు సంబంధించిన విశేషమైన రోజు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అమ్మవారికి సారే సమర్పణ అనేది కార్యక్రమం జరుగుతుంది మనకి ఏదైతే విజయదశమి వచ్చేసి రెండవ తారీఖు గురువారం అంటే చివరి రోజు ఆ రోజు తెప్పోత్సవం జరుగుతుంది ముఖ్యంగా రోజువారీ అలంకరణ ఈ అన్నీ కూడా మా స్థానాచారి గారు శ్రీ శివప్రసాద్ శర్మ గారు మీకు కూలంకృషంగా వివరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను मोहल्ला अस्तो हो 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 శ్రీమాత్రే నమ ఇరవై ఇరవై ఐదు శ్రీ విశ్వాపసునామ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆశ్వధ శుద్ధ పాఠ్యమి నుంచి ఆశ్వధ శుద్ధ దశమి వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం మాదిగా విశేషంగా జరుగుతాయి దాని ఏర్పాట్ల గురించి ఈరోజు మా కార్యనిర్వహణాధికారి వారు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ గారు అయినటువంటి శ్రీ సీనా నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన మీడియా మిత్రులు అందరూ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మరి అందరి గుడిని కూడాను ఈరోజు ఇక్కడికి సమావేశానికి పిలిపించి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంత వైభవపేతంగా నిర్వర్తించాలి గతం కన్నా ఇంకా అత్యంత వైభవపేతంగా నిర్వర్తించడానికి సమిష్టి కృషి చేద్దాము అని మా కార్యనిర్వహణ అధికారి పిలుపుతో ఈరోజు దసరా శరన్నవరాత్రి యొక్క అలంకార పత్రికను కూడాను ఈరోజు మా ఈవో గారి దీంట్లో విడుదల చేయడం జరిగింది మరి ఈ పదకొండు రోజులు వచ్చిన ఈ సంవత్సరము ఇందాక నా సార్ వివరించారు మీకు మనకి కాలచక్రంలో వచ్చేటటువంటి తిథులు వ్యత్యాసాల వల్ల మనకి ఒక్కొక్కసారి తగ్గువ రావచ్చు ఒక్కొక్కసారి పెచ్చు రావచ్చు అలాగా ఈ సంవత్సరము పదకొండు రోజులు మనకి శరణవరాత్రి ఉత్సవాలు జరుపుకోవలసి వచ్చింది శ్రీ విశ్వావశనామ సంవత్సర ఆశ్రీధ శుద్ధ పాఠ్యమి ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు సోమవారం ఆశ్రీధ శుద్ధ పాఠ్యమి ఆ రోజు అమ్మవారికి బాలా త్రిపుర దేవిగా అలంకారము ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు మంగళవారము ఆశ్వధ శుద్ధ విదీయ గాయత్రీ దేవి అలంకారము ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఆశ్వీధ శుద్ధ తదియ అన్నపూర్ణాదేవి అలంకారము ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు గురువారము ఆశ్వీధ శుద్ధ సవితి కాత్యాదినీదేవి అలంకారము ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు శుక్రవారము శుద్ధ చదివితి ఆ రోజు వృద్ధి అయింది తిది ఆ రోజు మహాలక్ష్మీదేవి అలంకారము మరి ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు శనివారము ఆశ్వీధ శుద్ధ పంచమి పంచమి శ్రీ సుందరి దేవి అలంకారము మరి ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఆశ్వేధ శుద్ధ షష్ఠి ఆదివారము మహాచండీ దేవి అలంకారము మరి ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఇరవై ఐదు సోమవారము ఆశ్రీధర్ శుద్ధ సప్తమి మూలా నక్షత్రము అమ్మవారికి దేవి అలంకారము ముప్పై తొమ్మిది ఇరవై ఇరవై ఐదు మంగళవారము ఆశ్రీధర శుద్ధ పాఠ్యమి దుర్గాష్టమి అయింది దుర్గాదేవి అలంకారము అలంకారముగా ఈ పదకొండు రోజులు పదకొండు దివ్యమైనటువంటి అలంకారాలతో అమ్మవారు సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతుంది మా ప్రధాన స్వాములు బృందంచే మరి ఈ శరణవరాత్రి ఉత్సవాల్లో ఇంకా విశేషంగా మనకి అర్చక సభ మరి వేదసభ మరి రోజు కూడాను సాయంత్రం పూట నాలుగు గంటలకి నగరోత్సవము దుర్గామల్లేశ్వరుల్ని నగరోత్సవం చేసి అమ్మవారి కొండ మీద నుంచి ఘట రోడ్డు మీదుగా పైకి తీసుకొచ్చి ఆస్థాన పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది మరి మూలా నక్షత్రం ఇరవై తొమ్మిదవ తారీఖు నా మన యువగారు చెప్పారు ఆ రోజు రాష్ట్ర ప్రజల క్షేమం కోరి దేశము రాష్ట్రములు అంతా గుణాను దుర్భిక్షం లేకుండా సస్యశ్యామలంగా ఉండి సుందరమైనటువంటి అమరావతి నగరంగా వెలుగొందాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిచ్చే అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పించడం అనాది నుంచి ఆనవాతిగా ఉంది కాబట్టి ఆ రోజు మన ముఖ్యమంత్రి గారిచే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది మరి రెండో తారీఖు విజయదశమి ఎప్పటిలాగానే కాలం అనుకూలిస్తుందని అనుకుంటున్నామో నౌకా విహారం అమ్మవారి తెప్పోత్సవ కార్యక్రమం ఉంటుంది ఈ కార్యక్రమాలన్నీ కూడాను మీరు అందరూ కూడాను చక్కని సమన్వయ కృషితో దిగ్విజయలింగ శరన్నవరాత్రి ఉత్సవాలు సమాప్తి చేయిస్తారని కోరుకుంటూ వీటి విశేషతనంతా కూడాను మా కార్యనిర్వహణాధికారి వారు మీకు తెలియచేస్తారు దసరా మహోత్సవాలకు సంబంధించిన డేట్స్ ఏ రోజు ఆ రోజు వారికి సంబంధించిన అలంకరణ ఇవన్నీ కూడా దేవస్థానం నంది మా వైదిక కమిటీ ముఖ్యంగా మా స్థానాచారి వారి ఆధ్వర్యంలో మొత్తం మిగతా సభ్యులు ప్రధాన అర్చకులు కావచ్చు ఉప అర్చకులు ఉప వీళ్ళందరూ కూడా కలిసి నిర్ణయం చేశారు ఈ డేట్స్ వరకు మీకు ఇది మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయడం కోసమే ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది రేపు మనకు జిల్లా కలెక్టర్ గారు మరియు కమిషనర్ ఆఫ్ పోలీస్ వారి ఆధ్వర్యంలో రేపు కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరుగుతుంది మరియు మన దేవదాయ శాఖ కమిషనర్ గారు అలాగే పై అధికారులు ఉన్నతాధికారులు అందరూ కూడా వీటి మీద ఇంకా అనేక సమావేశాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి రాను రాను మనం చర్చించుకుందాం చాలా మంది